చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ బ్రహ్మరాత. అనగనగా సింహపురి రాజ్యాన్ని సింహవర్ధనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. వారి దంపతులకు ఒక్కగానొక్క కుమార్తె, పేరు సుశీల. రాజు రాణి సుశీలను ఎంతో గారాబంగా పెంచారు. సుశీలకి యుక్త వయసు రానే వచ్చింది. ఇక ఆ దంపతులు సుశీలకి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. అసలు చిక్కు ఇప్పుడే వచ్చింది. సింహవర్ధనుడు ఆయన అక్క కొడుకుకి సుశీలని ఇచ్చి వివాహం జరిపించాలని అనుకున్నాడు. దానికి రాణి ససేమిరా అన్నది. కారణం, వాళ్ళ అన్న కొడుకుకి సుశీలనిచ్చి పెళ్లి చేయాలని రాణిగారికి ఉన్న కోరిక. ఇదే విషయం గురించి రోజు రోజుకి రాజు రాణిల మధ్య గొడవ పెరుగుతూ వచ్చింది. ఆఖరికి ఒకనాడు రాజు, నేను రాజును, నాకు ఎవరు ఎదురు చెప్పటానికి వీల్లేదు, నా కూతురిని నా ఇష్టం వచ్చిన వాడికిచ్చి పెళ్లి చేసుకుంటానని కోపంగా చెప్పేసి ఆ రాత్రి తన మేనల్లుడిని రప్పించి ఒక మేడలో దాచి ఉంచాడు. పురోహితుడిని పిలిపించి పెళ్లి ముహూర్తం పెట్టించాడు. ఆ విషయం తెలిసిన రాణి, కష్టపడి కని పెంచి పెద్దదాన్ని చేశాను కదా, పిల్లని నా ఇష్టం వచ్చిన వాడికిచ్చి పెళ్లి చేయక ఎవరికో ఇచ్చి చేస్తానంటే నేనొప్పుకుంటానా అని ఆలోచించి కోపంతో తన అన్నగారి కుమారుణ్ణి ఒక రాత్రివేళ ఎవరికీ తెలియకుండా తీసుకొచ్చి మరో మేడలో రహస్యంగా దాచి ఉంచింది. పెళ్లి కొడుకులిద్దరూ చెరొక మేడలో ఉంటూ సుశీల నా పెళ్ళం అవుతుందంటే నా పెళ్ళం అవుతుందని సంతోషంగా ఎదురు చూడసాగారు. వీళ్ల సంగతి ఇలా ఉండగా వైకుంఠంలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ప్రియ సంభాషణలు ఆడుకొనుచున్నారు. సింహపురిలో జరుగుతున్న విషయమై శివుడికి ఏమవుతుందోనని తెలుసుకోవాలని కుతూహలం పుట్టింది. వెంటనే బ్రహ్మతో ఇలా అడిగాడు, ఏమయ్యా బ్రహ్మ, ఆఖరికి ఈ పెండ్లి కొడుకులిద్దరిలోనూ సుశీల ఎవరిని పెళ్లి చేసుకుంటుంది? సుశీల నుదిటి మీద ఏమి రాశావో నాకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని అడిగాడు. ఈ ఇద్దరిలో ఎవరికీ దక్కది సుశీల అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అలా అనేటప్పటికీ ఈశ్వరుడు ఆశ్చర్యపోయాడు. అలాగైతే సుశీలకు కాబోయే భర్త ఎవరో చూపించు అని అడిగాడు ఈశ్వరుడు. అప్పుడు బ్రహ్మ ఆ నగరంలో రాజవీధిలో దున్నపోతునెక్కి యాచనకై వస్తున్న ఓ కుంటివాడిని చూపించి, ఆ వచ్చే కుంటివాడే సుశీలకి భర్త అవుతాడు అని చెప్పి ఊరుకున్నాడు. ఆ మాటలు వినేటప్పటికీ ఈశ్వరుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నవమన్మధుల్లాంటి కుర్రాళ్ళిద్దరూ అక్కడ కాచుకుని కూర్చుంటే ఆఖరికి ఈ కుంటివాడికి భార్య అవుతుందా ఈ పిల్ల? నేను అలా ఎన్నటికీ జరగనివ్వను అన్నాడు. అప్పుడు బ్రహ్మ, ఒకసారి వ్రాయబడిన వ్రాతను నీవైనను తప్పించలేవు ఈశ్వర, ఈ పిల్లకి నేను రాసిన రాత ప్రకారమే వివాహం జరుగుతుంది అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు, జరగబోయే పెళ్లిని నేను ఎందుకు తప్పించలేనో చూద్దామని గరుత్మంతుడితో, పక్షిరాజా, ఈ దున్నపోతు మీద వస్తున్న కుంటివాడిని తీసుకుని వెళ్ళి సప్త సముద్రాలు ఆవలి విడిచిపెట్టి రమ్మని ఆజ్ఞాపించాడు. శివుడి ఆజ్ఞ మేరకు ఆ కుంటివాడిని అమాంతంగా కాళ్లతో తన్నుకుపోయి సప్త సముద్రాల ఆవలి విడిచిపెట్టి వచ్చాడు గరుత్మంతుడు. అప్పుడు ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో, అంతఃపురంలో ఉండే సుశీల సప్త సముద్రాలు ఆవలి ఉన్న కుంటివాడిని ఏ విధంగా వివాహం చేసుకోగలదు అన్నాడు. ఇలా ఉండగా కుంటివాడికి ఆ అడవిలో విపరీతమైన ఆకలి వేసింది. అతను విష్ణు భక్తుడు అవుట చేత, అయ్యో విష్ణుదేవా, ఊరిలో ఉండగా యాచించుకుని కడుపు నింపుకునే నన్ను ఒక పక్షి వచ్చి నన్ను ఈ అడవిలో పడవేసింది. కుంటివాడిని నేను ఎక్కడికి పోగలను? ఆకలి బాగా వేస్తుంది, నాకు నీవే దిక్కు దేవుడా అని ప్రార్థించసాగాడు. అతని ప్రార్థనకు కరిగిపోయిన విష్ణువు గరుత్మంతుడిని పిలిచి అతనికి ఆహార పదార్థాలు చేరవేయవలసినదిగా ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు విష్ణుదేవుడి ఆజ్ఞ ప్రకారం బయలుదేరి వెళ్ళి ఎక్కడైనా తినుబండారాలేమైనా కనబడతాయేమోనని మెడ నిక్కించి చూశాడు. అప్పుడు అతనికి సింహపురి రాణిగారి అంతఃపురంలో బోన కావడి ఒకటి కనిపించింది. ఆ కావడి వద్ద వాలేటప్పటికీ అందులో నుంచి పిండి వంటకాల వాసన వచ్చాయి. గరుత్మంతుడు ఆ కావడిని ఎత్తుకుపోయి ఏడు సముద్రాలు దాటి అడవిలో ఉన్న కుంటివాడి ముందు పడేసి కడుపు నిండా తిను అని చెప్పి రివ్వున బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వద్దకు వచ్చేశాడు. కుంటివాడు సంతోషంతో దేకుతూ వచ్చి ఆ గంప మూత తెరిచాడు. అందులో నుంచి చటుక్కున ఒక సుందరి లేచి నిలబడి తన చేతిలో ఉన్న వరమాలను గబుక్కున ఆ కుంటివాడి మెడలో వేసింది. కుంటివాడు నిర్ఘాంతపోయి చూస్తుంటే దోసిళ్లతో తలంబ్రాలు తీసి అతని నెత్తి మీద పోసింది. అతను ఆశ్చర్యానికి అవధులు లేక ఆ పెళ్లి కూతురుతో ఇలా అన్నాడు, నువ్వు చూస్తే ఓ అందమైన రాజకుమారిలాగా ఉన్నావు. నేను పూటకు దికానా లేని కుంటివాడిని. నన్ను నువ్విలా పెళ్ళాడటం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ సుందరి ఇలా తన కథ చెప్పుకొచ్చింది. నేను మీరన్నట్లు రాజకుమార్తెనే. నా పేరు సుశీల. మా అమ్మ నన్నేమో వాళ్ళ అన్నగారి కొడుకుకిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకుని నాకీ పూలదండ తలంబ్రాలు ఇచ్చి ఈ గంపలో కూర్చోబెట్టింది. రెండో గంపలో పిండి వంటలు పెట్టింది. ఈ కావడిని నీకు కాబోయే భర్త దగ్గరికి పంపుతాను. అతను మూత తెరవటంతోనే అతన్ని వరించమని చెప్పి వెళ్ళింది. మరి కొంతసేపటికి ఈ కావడిని ఎవరో ఎత్తుకుపోతున్నట్టు లోపల ఉన్న నేను మా అమ్మ పంపదలిచిన చోటుకే వెళుతున్నానని అనుకున్నాను. మీరు మూత తెరవటంతోనే మా అమ్మ చెప్పినట్లు మిమ్మల్ని పెండ్లాడాను. ఈ కథంతా విని కుంటివాడు తన అదృష్టానికి పొంగిపోయాడు. ఆకలేస్తుందేమో ఆవిడ తెచ్చిన పిండి వంటలు ఒక్కొక్కటే తింటూ జరిగిందంతా తలుచుకుని ఆశ్చర్యపోయాడు. అక్కడ అంతఃపురంలో బోనకావిడిని పక్షిరాజు ఎత్తుకుపోవటం రాణి చూసింది. రాణికి భయం వేసి ఏమీ తెలియనట్టుగా అంతఃపురంలో ఉంది. రాజుగారు పెట్టిన పెండ్లి ముహూర్తం ఆసన్నమైంది. రాజుగారు పెళ్లి కూతుర్ని వెతుక్కుంటూ వచ్చి కనబడకపోయేసరికి సుశీల ఏది అని రాణిని అడిగాడు. అప్పుడు రాణి కోపంగా, నాకేం తెలుసు సుశీల గురించి, నా అన్న కొడుకుకి మీరు సుశీలని ఇచ్చి పెళ్లి చేయనందుకు బాధపడుతున్నానే తప్ప సుశీల గురించి నాకు ఏమీ తెలియదు అని చెప్పి తను కూడా విచారించసాగింది. పెళ్లి కూతురు ఆచూకీ దొరకకపోవటం చేత పెళ్లి ఆగిపోయింది. పెండ్లి కుమారులిద్దరూ వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. జరుగుతున్న కథనంతా వీక్షించిన ఈశ్వరుడు, ఏమయ్యా బ్రహ్మదేవుడా, నీవు రాసిన వ్రాతను ఈశ్వరుడు అయినా తప్పించలేడు అని నిరూపించావు కదయ్యా. ఆఖరికి ఈ పిల్ల కుంటివాడినే చేసుకుందన్నమాట అని అనగా అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు. ఈశ్వర, మనుషులు వారు చేసుకునే కర్మల అనుసారమే వారి నుదుటి వ్రాత వ్రాయబడుతుంది. సరే మరి మన ముగ్గురం బ్రాహ్మణుల వేషం వేసుకుని ఆ దంపతులను ఆశీర్వదిద్దాం పదండి అని ముగ్గురు బయలుదేరి వెళ్ళారు. ఆ బ్రాహ్మణులను చూసిన సుశీల దంపతులు వారి ముగ్గురికి ఫలహారాలు పెట్టి తమని ఆశీర్వదించమని వేడుకున్నారు. అందుకు త్రిమూర్తులు సంతోషించి విష్ణుమూర్తి పెండ్లి కుమారుడి కుంటితనం పోయేటట్టుగా వరం ఇచ్చాడు. బ్రహ్మదేవుడు సుమంగళిగా ఉండమని దీవించాడు. ఈశ్వరుడు పెండ్లి కుమారుడికి జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఇక వారు గరుత్మంతుడిని పిలిచి సింహపురికి ఈ దంపతులను తీసుకుని వెళ్ళవలసినదిగా ఆజ్ఞాపించి త్రిమూర్తులు తమ లోకానికి వెళ్ళిపోయారు. అంతఃపురానికి చేరుకున్న ఈ దంపతులు జరిగిన సంఘటన సుశీల తల్లిదండ్రులకు చెప్పి భర్తను చూపించింది. వారు అల్లుణ్ణి చూసి సంతోషించారు. రాజు అల్లుడిని సేనాధిపతిని చేశాడు. సుశీల భర్తతో సుఖంగా జీవించసాగింది. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.